చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. సోమలలో నిర్వహించిన కార్యక్రమానికి వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి ఆటల పోటీలను ప్రారంభించారు. పుంగనూరు అర్బన్లో మున్సిపల్ చైర్మన్ అలింబాసా, కొండవీటి నాగభూషణం, రూరల్ నందు ఎంపీపీ భాస్కర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు చెంగారెడ్డి, సదుం మండల కేంద్రాల్లో జడ్పీటీసీ సోమశేఖర్ రెడ్డి, చౌడేపల్లిలో ఎంపీపీ రామ్మూర్తి, జడ్పీటీసీ దామోదర్ రాజు, యువ కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడు మిద్దింటి కిషోర్లు కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమాల్లో ఎంపీపీ ఈశ్వరయ్య, ఎల్లప్ప, నాయకులు మల్లికార్జునరెడ్డి, నాగేశ్వరరావు, అమాస మోహన్, రాజశేఖర్ రెడ్డి, మంజునాథ్, రాజేశ్వరమ్మ, యువరాణి, వసంతమ్మ, రుక్మిణమ్మ, సురేంద్ర, రెడ్డప్పరెడ్డి, రమేష్, రెడ్డిబాబు, సురేందర్ రెడ్డి, శ్రీదేవి, మసూద్, భీష్మ, సాంబశివయ్య, ఎంపీడీఓ నాగరాజు, తహసీల్దార్ శ్యాంప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Very good, very good. Right.
ఈ టోర్నమెంటు రాష్ట్రమంతా కూడా మనకు రిజిస్ట్రేషన్ పెట్టి, రిజిస్ట్రేషన్ ద్వారా ఎంతమంది వచ్చినారో వారందరికీ కూడా ఈ క్రీడల్లో నైపుణ్యం పెంచడానికి అనేక చర్యలు తీసుకున్నారు. ముఖ్యంగా మనకు జనరల్గా కూడా స్పోర్ట్స్ గేమ్స్ అయినా కానీ మనకు ఒక మెంటల్గా పీస్ఫుల్గా ఉండడము, అలాగే శారీరక దృఢత్వం రావడం, మనకు అనేక జబ్బుల నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంది ఈ స్పోర్ట్స్ గేమ్స్ వల్ల. ఇదంతా కూడా ప్రజలు, బాలబాలికలు, ప్రజలు ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్లో నైపుణ్యం ఉన్నారో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. కాబట్టి దీన్ని అంతా కూడా మనం సద్వినియోగం చేసుకొని మనం మండలంలో మంచి పేరు తెచ్చి బాగా నాణ్యముగా ఆడి మంచి జిల్లాలో మా టీంలోకి పోయేట్టుగా అందరూ కూడా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తున్నాను.
స్పోర్ట్స్ కిట్ల పంపిణీ కార్యక్రమం జరిపించవలసిందిగా అన్నని పెద్దిరెడ్డి గారిని అలాగే నాయకులందరినీ కూడా.
సభకు నమస్కారం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరు మండలం తరఫున ఈ చంద్రమాకలపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా మన మండలానికి ఈ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్గా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన horticulture district officer Madhusudan Reddy sir గారికి, ఈ వేదిక పైన అలంకరించిన మండల స్థాయి అధికారులందరికీ, నాయకులకు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున చండ్రమాకలపల్లి రైతు సోదరులకు, మహిళలకు, ఇక్కడికి విచ్చేసిన క్రీడాకారులకు అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు. చాలా సంతోషం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతీ యువకులకు అందరికీ కూడా వారిలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాల్ని వెలికి తీయాలి. వారికి కూడా గ్రామ స్థాయిలో ఒక మంచి అవకాశం కల్పించి అక్కడ వారి నైపుణ్యాలన్నీ కూడా గుర్తించి వారిలో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని వెలికి తీయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని అంతా కూడా చెప్పడం జరిగింది. ఇదివరకు కూడా ఎప్పుడూ లేని ఈ కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలు కావచ్చు, యువతి యువకులకు కూడా ఏదైనా చిన్నపాటి అవకాశాలు రాకుండా ఉండాలన్నా కూడా ఇలాంటి కార్యక్రమాల వల్లనే వచ్చేవి అని చెప్పి ఏ ప్రభుత్వాలు కానీ ఏ నాయకుడు కానీ ఇలాంటి కార్యక్రమాలు తీసుకురావడం లేదు. ఎందుకంటే ఈరోజు క్రీడల్లో గుర్తింపు రావాలంటే ఏదో పేరు ప్రతిష్టలు ఉండేనో, పెద్ద పెద్ద నాయకుల రికమెండేషన్లు ఉంటేనో.
సర్పంచ్ ఉషారాణి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో 15 సంవత్సరాల తర్వాత అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ స్పోర్ట్స్ ఈవెంట్స్ పెట్టడం జరిగింది. ప్రైజులు గెలిచేది కాదు ముఖ్యం, కానీ పార్టిసిపేట్ చేయడమే గొప్ప. కాబట్టి మనం జనాలందరూ ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాన్ని అంతా దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు క్రికెట్ ఆటను ప్రారంభిస్తున్నాం.
Sir, just miss sir.